News. మనం చెంగిచెర్లలో 1వ నంబర్ కాలనీలో ఉన్నాము. రామకృష్ణ కాలనీ అంటారు. మరి గతంలో షెడ్ కట్టద్దని అక్కడ రోడ్డు పైన బోర్డే ఉంది. ఎలాంటి షెడ్లు కట్టద్దని అక్కడ బోర్డు ఉంది. అయినా కూడా విచ్చలవిడిగా ఈ రకంగా షెడ్లు అవుతున్నాయి. వాసనకి షెడ్లు కట్టద్దు, షెడ్లు కట్టద్దు అని చెప్పినా కూడా గతంలో కమిషన్ చెప్పిండు. మన ఎంఆర్ఓ కూడా వాళ్ళ దృష్టి పోతే వాళ్ళు కూడా చెప్పిర్రు. దాంతో పాటు మీరు కూడా వాళ్ళు కూడా ఇక్కడ ఎలాంటి షెడ్లు కట్టద్దని గతం చెప్పడం జరిగింది. పేపర్కి వచ్చింది జరిగింది, సోషల్ మీడియా వచ్చి జరిగింది. అయినా కూడా విచ్చలు విడిగా ఇక్కడ షెడ్లు కట్టడం జరుగుతుంది. ఇది మీకు ఏం చెప్తున్నా అంటే మున్సిపాలిటీ డెవలప్ గురించి మాట్లాడుతున్నాం మనం. ఇట్లాంటి అక్రమ కట్టడాలు కడితే ఎట్లా డెవలప్ అవుతుంది? డెవలప్ కాదు. కాబట్టి 1వ నంబరు వార్డు బింగిజంగయ్యకి వస్తుంది. ఆల్రెడీ బింగిజంగయ్య కార్పొరేటర్ కూడా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడిండు. ఈ ఏరియాలో ఎలాంటి షెడ్లు కట్టద్దని కూడా ఒక ప్రెస్ మీట్లో పెట్టడం జరిగింది. అయినా కూడా విచ్చలవిడిగా షెడ్లు కట్టడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా మున్సిపల్ కమిషనర్ గారికి, సార్ మీ దృష్టి తీసుకొస్తున్నా, తోటకూర అజయ్ గారికి, మేయర్ గారికి మీ దృష్టి తీసుకొస్తున్నా సార్. మరి ఇట్లాంటి షెడ్ల మీద మీరు చర్యలు తీసుకుంటేనే boduppal డెవలప్ అవుతుంది. కావున మీ దృష్టి తీసుకొస్తున్నా సార్. ఇది ఇట్లాంటి ఎన్నో అక్రమ కట్టడాలు ఉన్నాయి. ప్రతిదీ కూడా మీ ముందు తీసుకొచ్చడం జరుగుతుంది సార్. దీనిపైన మీరు ఇది కావున వాళ్ళు ప్రజలు కూడా కంప్లైంట్ పెడుతున్నారు. కంపెనీలు కానీ ఇవన్నీ రకరకాల స్మెల్ వచ్చుడు కానీ, ఇది ఇక్కడ జోన్ వచ్చేసి కావున ఇక్కడ ఇది వచ్చేసి రెసిడెన్షియల్ జోను, ఇది వాసన కట్టద్దని కూడా చెప్తున్నారు. ఇండస్ట్రియల్ ఏరియా మొత్తం అయిపోయింది. ఈ రకంగా విచ్చలవిడిగా అయిపోతుంది. చూస్తూనే ఉండండి KK news. ప్రతి ఒక్కరు రాత్రి రాత్రే సున్నాలేస్తుర్రు, షెడ్ అయిపోతుంది, నైట్ నైటే అయిపోతుంది. విచ్చలవిడిగా చూసుకుంటూ పోతే అసలు నైట్ నైటే అసలు సంబంధం లేకుండా 2-3 రోజుల్లో స్టార్ట్ అయిపోతుంది. ఎవరైనా వచ్చి అడిగినా కానీ బెదిరిస్తున్నారట వాళ్ళని కూడా. మాకు వచ్చిన సమాచారం ఇది, మీ దృష్టి తీసుకొస్తున్నా. కావున కమిషనర్ గారు కానీ, మేయర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఇట్లాంటి దానిపైన చర్యలు తీసుకొని సరైన వీళ్ళకు మన మున్సిపాలిటీకి పన్ను కట్టదట్టు మీరు చేయాలని అడుగుతూ జరుగుతుంది. Thank you.